దేవుని ఘనమైన నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో మీ అందరికి కూడా ప్రభు నామ మహిమార్థమై కార్యక్రమంలో పాలు పొందుటకు దేవుడిచ్చిన కృపను బట్టి నేను దేవునికి లెక్కలేని వందనాలు తెలియజేస్తున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయము 35వ వచనం, కాబట్టి మీ ధైర్యమును విడిచిపెట్టక దానికి ప్రతిఫలముగా
మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
గొప్ప బహుమానము కలుగును. గుర్తుపెట్టుకోండి. కాబట్టి
ధైర్యమును విడిచిపెట్టకుడి,
నీ ధైర్యము లేకపోతే మీ ధైర్యమును విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా
విడిచిపెట్టకుడి, దానికి ప్రతిఫలముగా గొప్ప బహుమానము కలుగును.
గొప్ప బహుమానము కలుగును. దేవునికి స్తోత్రం. ఈరోజు నీవు ఏ మనసుతో ప్రభు దగ్గరికి వచ్చావో, ఈరోజు ఏ మనసుతో ప్రభు చెంతకు వచ్చి వేడుకుంటున్నావో, నీవు నమ్మగలిగితే దానికి ప్రతిగా గొప్ప బహుమానమును దేవుడు నీకు నాకు ఇవ్వడానికి సంసిద్ధముగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మానవుడు మాట ఇస్తే తప్పుతాడేమో, కానీ దేవుడు మాట ఇస్తే 100 ఆరైనా 6 నూరైనా ఆయన మాట తప్పే దేవుడు కాడు. కార్యములను తన సమయమందు వారి వారి క్రమమైన జీవితాలలో కలుగజేసే దేవుడిని మనము కలిగి ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలా తన ధైర్యమును వదలక పునాదులు గల పట్టణమును స్వాధీనము చేసుకున్న వీరుడైన అబ్రహాము గురించి మనము నేర్చుకున్నాం. రెండోది, ఎన్ని కష్టాలు, ఎన్ని శ్రమలు, ఎన్ని నిందలు, ఎన్ని అవమానాలు, ఆఖరికి మరణకరమైన రోగము తనకు సమీపించిన ధైర్యమును వదలక నా దిక్కు నీవే అని నిలబడిన భక్తుడైన యోబు గురించి కూడా మనము నేర్చుకున్నాం. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఈరోజు ఒక ముగ్గురు యవనస్తుల గురించి దేవుడు నీతో నాతో మాట్లాడడానికి సంసిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
తల్లిదండ్రులతో కొనసాగుతున్న వారు కాదు, బంధువుల మధ్య ఆడుతూ పాడుతూ సాగుతున్న వారు కాదు. ఎవరయ్యా వీరు అనంటే బబులోను దేశమునకు చెరపట్టబడి నడిపింపబడిన షడ్రక్ మెషెక్ అబెద్నెగోల గురించి ఈరోజు మనము మాట్లాడుకోబోతూ ఉన్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. షద్రకు అనే పేరుకు అర్థమేంటో తెలుసా? కాంతిని చూపువాడు. చెప్పండి, కాంతిని చూపువాడు, లేకపోతే వెలుగును ఇచ్చువాడు అని అర్థం. ఏ పేరుకి? షద్రకు అనే పేరుకు. రెండోది ఎవరు? మేషాకు అనగా రాజు యొక్క అతిథి అని అర్థం. ఇంగ్లీష్లో చెప్పాలంటే గెస్ట్ ఆఫ్ ఏ కింగ్. తెలుగులో రాజు యొక్క అతిథి. ఎవరైనా మన ఇంటికి వచ్చినప్పుడు ఎవరైనా మనల్ని ఏమడుగుతారు? మీ ఇంటికి అతిథులు వచ్చారా? కనుక మేషక్ అనే పేరుకు అర్థము ఏంటంటే రాజు యొక్క అతిథి. మూడో వాడు ఎవరంటే అబేద్నెగో. దేవునికి స్తోత్రం. అబేద్నెగో అనే పేరుకు అర్థం ఏంటంటే ప్రకటించువాడు అని అర్థం. చెప్పండి, ప్రకటించువాడు, లేకపోతే సర్వెంట్ ఆఫ్ నాబు. తెలుగులో చెప్పాలంటే నాబు యొక్క సేవకుడు అని అర్థం. నాబు అనే పదము ఎక్కడ నుండి తీయబడిందంటే నెబుకద్నెజర్ రాజు నుండి తీయబడింది. గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు షద్రక్ అంటే అర్థం ఏంటి? ప్రకాశించువాడు, వెలుగు. మేషక్ అంటే అర్థం ఏంటి? రాజు యొక్క అతిథి. అబెద్నెగో అంటే అర్థం ఏంటంటే నాబు యొక్క సేవకుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీరు ముగ్గురు చెరపట్టబడి బబులోను దేశానికి బానిసల వలె వచ్చిన వారు. చెప్పాలందరూ గట్టి చెప్పండి, ఎలాగొచ్చారు? బానిస జీవితం స్వతంత్రంగా ఉంటుందా? బానిస జీవితం సంతోషంగా ఉండడానికి ఉంటుందా? బానిస జీవితంలో కోరుకున్నవన్నీ వస్తాయా? రావు. బానిస, అందుకే బానిస బ్రతుకంటేనే చీదరించబడిన బ్రతుకు, విలువలేని బ్రతుకు, లేకపోతే ఎటువంటి తృప్తి లేని బ్రతుకు, ఏమైనా అనుకోవచ్చు. అయితే వీరి గురించి ఎందుకు మాట్లాడుకోవాలంటే, ఈ ముగ్గురు బబులోను చరిత్రను తిరగరాశారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బబులోను చరిత్రను తిరగరాశారు. వీరు ముగ్గురు బబులోను చరిత్రను తిరగరాయడానికి గల కారకుడు ఎవరంటే వీరిపై నాయకుడుగా ఉన్న దానియేలు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. దానియేలు ప్రార్థనాపరుడు, దానియేలు దేవుని చేత అభిషేకించబడిన వాడు, దానియేలు దేవుని పొందును కోరుకుని దేవునినే అన్య రాజుల నోట ప్రకటింపగలిగిన స్థితిని తీసుకొచ్చిన వాడే దానియేలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి దానియేలు గ్రంథం 3వ అధ్యాయాన్ని మనం చూడగలిగితే అక్కడ నెబుకద్నెజర్ రాజు అనే ఒక రాజు ఏం చేశాడంటే పెద్ద ప్రతిభను ఒకటి తయారు చేశాడు. దాన్ని ఏమన్నా అనుకోవచ్చు. చేసి ఏమంటున్నాడో తెలుసా? శబ్దము వినగా మీరందరూ ఆ ప్రతిభకు మొక్కాలి, లేకపోతే సాగిలా పడాలి. గుర్తుపెట్టుకోండి, మొక్కాలి లేకపోతే సాగిల పడాలి. ఒకవేళ మేము మొక్కం సాగిల పడము అంటే అర్థం ఏంటి అంటే, ఇంకొక ఆజ్ఞ ఇచ్చాడు రాజు, అలా చెయ్యకపోతే వారిని వేడిగల అగ్నిగుండములో త్రోయవేయబడతారు. అదే శాసనము, ఇదే రాజు ఆజ్ఞ. ఏమండి, ఈ ప్రస్తుత కాలములో జరుగుతున్న ప్రతి పరిస్థితులు ఇలాగే ఉన్నాయి. అయితే ఈ స్థితి రాకముందే, కొన్ని సంవత్సరాల ముందే ఈ అనుభవాన్ని దేవుడు ఎవరికిచ్చాడో తెలుసా? షద్రకు, మేషాకు, అబేద్నెగోలకు దేవుడు ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. నేను ఒక నా జీవము కలిగిన దేవునికి తప్ప నేను ఎవరికి సాగిలపడి నమస్కారము చేయను. కోపం పెట్టుకున్నాడు, ద్వేషాన్ని పెట్టుకున్నాడు, ఉరికంబం ఎక్కియాలనుకున్నాడు. ఏ ఉరికంబము మొర్దెకై కోసము సిద్ధము చేశాడో అదే ఉరికంబము మీద వాడే ఉరి వేయబడ్డాడు. దేవునికి స్తోత్రం. నీవు దేవుని పక్షమున రోషము కలిగి బలమైన వాడిగా, బలమైన దానిగా నువ్వు నిలబడినప్పుడు నీ పక్షమున నిలబడువాడు లోకములో ఉన్న వాని కంటే శక్తివంతుడు అనే విషయాన్ని ఎప్పుడు కూడా నీవు నేను మర్చిపోకూడదు. దేవునికి స్తోత్రం. ఈ లోకస్తులు నిన్ను చంపాలని చూడొచ్చు, నా దేవుడు నిన్ను కాపాడాలని చూస్తాడు. అందుకే భక్తుడు పాట పాడుతూ, రూపింపబడుచు నా ఏ ఆయుధముండినను నీకు విరోధమై వర్ధిల్లదు అని చెప్పిన మాట సత్యం, ప్రభువు చెప్పిన మాట సత్యం.
ఆయుధముండినను వదిలదు అని చెప్పిన మాట ప్రభువు చెప్పిన మాట సత్యం.
కృపలను తలంచుచు ఆయుష్ కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతు.
కృపలను తలంచుచు యుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్.
ఆయుష్కా.
ఆయుష్కాలమంతా ప్రభుని కృతజ్ఞతతో స్తుతింతున్.
హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దేవుని వాక్యం చెప్తుంది, దేవుడు నీ పక్షమున ఉండగా నీకు విరోధి ఎవడు? No one, no can. ఎందుకంటే మన పక్షంలో నిలబడిన వాడు మనకు జయమునిచ్చేవాడు. మన పక్షంలో నిలబడినవాడు మంచి ఆలోచన, బుద్ధి, జ్ఞానము, తెలివిని అనుగ్రహించు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆలోచించండి, ఈ మూడో అధ్యాయంలో ముగ్గురు వీరులు, ఈ మూడో అధ్యాయంలో ముగ్గురు శూరులు, ఈ మూడో అధ్యాయంలో ముగ్గురు ధైర్యమును చేత పట్టుకున్న వారిగా పేరు తెచ్చుకున్నారు. వారే షడ్రక్, మెషెక్, అబేద్నెగోలు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక 4 ప్రశ్నలు ఈరోజు వేసుకుందాం. ఎన్ని? నాలుగే నాలుగు ప్రశ్నలు. ఫస్ట్ ప్రశ్న, వారి గురించి మనం వేసుకుంటూ, వారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుంటూ, ప్రస్తుత కాలములో అదే ప్రశ్న నీకేస్తే నువ్వు ఎక్కడున్నావో ఒక్కసారి ఆలోచించుకోవాలి, గుర్తుపెట్టుకోండి. Number 1, what was so special about Shadrach, Meshach and Abednego? ఇప్పుడు తెలుగులో చెప్తున్న ప్రశ్న, షడ్రక్, మెషెక్, అబేద్నెగోల ఏమంటారు దాన్ని? వారి ప్రత్యేకతలు ఏంటి? What is the special?
ఎవరైనా చెప్పగలుగుతారా సమాధానం? వారు ఎందుకు ప్రత్యేకంగా ఉన్నారు? కారణం ఏంటి చెప్పండి. ఎవరైనా ప్రయత్నం చేయండి అమ్మా గట్టిగా. అంటే దేవుణ్ణి నమ్ముకుంటేనే స్పెషాలిటీ ఉన్నట్ట చెప్పండి. చర్చికి పోతేనే స్పెషల్గా ఉన్నట్ట? ఓ పాటో, ఒక సాక్ష్యమో, నాలాగా నిలబడి ఒక వాక్యమో చెబితే స్పెషలా? నో. మరేంటి వారి గురించి మనము నేర్చుకోవలసిన ప్రత్యేకమైన విషయాలు అని అంటే, నెంబర్ 1, వారు దేవుని ఆజ్ఞకు లోబడ్డారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వారు దేవుని ఆజ్ఞకు లోబడ్డారు. మరి మన పరిస్థితి, దేవుని ఆజ్ఞలను ధిక్కరిస్తున్నాం, దాటివేస్తున్నాము, కానీ ఆ మాటకు లోబడే స్థితిలో మనము ఉన్నామా? ఆలోచించండి. నీ కుటుంబంలో నీ గురించి ఏంటి నీ ప్రత్యేకతలు అని ఎవరైనా చెప్తే, అడిగితే చెప్పగలిగిన సమాధానం మీ దగ్గర ఉందా? మా బావ ఇటువంటి వాడు, లేదంటే మా భర్త ఇటువంటి వాడు, నా భార్య ఇటువంటిది, నా పిల్లలు ఇటువంటి వారు అని చెప్పగలిగిన సాక్ష్యాలు నీ ఇంట్లో ఉన్నాయా? చెప్పండి. ఇప్పుడు షడ్రక్ మెషెక్ అబెద్నెగొల గురించి బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? వారు దేవుని ఆజ్ఞలను నమ్మారు, ఒబేడ్. ఇంతకాలమైంది దేవుని వెంబడిస్తున్న నీవు ఎప్పుడైనా దేవుని ఆజ్ఞను పాటించగలిగావా? ఆలోచించు. పైపెచ్చుకు మనం ఏమంటామంటే, లోకంలో బ్రతుకుతున్నాం కదా సార్, ఇది చేస్తేనే బంధువులు వస్తానంటున్నారు, ఇది చేయకపోతే బంధువులు రానంటున్నాను. నేనంట బంధువులకి గోలీ మార్. నీకు కావలసిన సహాయము బంధువుల నుండి కాదు కలుగుతుంది. ఎక్కడ నుండి? దేవుని నుండి కలుగుతుంది. ఆయన వచ్చాడా ఆటోమేటిక్గా మనుషులు కూడా వస్తారు. గుర్తుపెట్టుకోండి. ఎలా చెప్పగలుగుతాం ఈ మాట?
బాలుడగు సమూయేలు యెహోవా దయయందును మనుషుల దయయందును వర్ధిల్లుచూ వచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మా బంధువులు వచ్చే రింగులు పెడతారు సార్, మా బంధువులు వచ్చే చైన్లు వేస్తారు సార్, మా బంధువులు వస్తే వడ్డానము చేపిస్తారు సార్, మా బంధువులు వస్తే ఏంటి కాళ్ళకు గజ్జలు చేపిస్తారు సార్. అందుకే బంధువులు ప్రాముఖ్యం సార్, మంచిదే. నేనంట అసలు ప్రాముఖ్యం ఎవరో తెలుసా? దేవుడు. అసలు ఊపిరే లేదనుకో, గొలుసిస్తే లాభమే, రెండోది ఉంగరాలు ఇస్తే లాభమే, తర్వాత వడ్డాణాలు చేపిస్తే లాభమే, తర్వాత గజ్జలు చేపించే లాభమేమి ఏమైనా ఉందా? అవునా? కనుక ఫస్ట్ ప్రయారిటీ మన జీవితాలు ఎవరికి ఉండాలంటే దేవుడికే. నేను పోయిన వారం చెప్పాను, నాదంటూ లోకాన్న ఏదీ లేదు. ఒకవేళ ఉన్నదంటే అది నువ్విచ్చినదే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందుకే యోబు గారు మనకు చెప్పారు, మన దగ్గర ఉన్నదంతా దేవుడు మనకిచ్చిన వరము. ఎంతమంది నమ్ముతున్నారు? నువ్వు చేతులు ఎత్తొచ్చు, కానీ నీ నమ్మకం ఏంటో దేవుడు చూస్తున్నాడు. ఇక్కడ 10 మందిలో నేను చేతులు ఎత్తకపోతే అందరు నన్ను విచిత్రంగా చూస్తారేమని ఎత్తేటోళ్ళు ఉంటారు కొంతమంది. అందుకే దేవుడు అన్నాడు, నేను పై వేషమును చూచి మోసపోయేవాడను కాను. నేనేం చూస్తున్నాను? అంతరంగం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చాలామంది బడాయిగా మాట్లాడతారు, మీకేం తెలుసులే, నా మనసు అంతా దేవునిది. నీ కుళ్ళు మనసు దేవుని తప్ప ఎవడు తెలుస్తుంది? హృదయము వ్యాధితో నిండిన కపట కేంద్రం అంట. అసలు దానిని గ్రహించుట ఎవరి సాధ్యం? ఒక దేవునికి తప్ప. ఇప్పుడు నేను నీ దగ్గరికి వచ్చి నవ్వుతూ బాగున్నావా అని అన్నాను అనుకో, నువ్వేమనుకుంటావు? అబ్బా సారు నవ్వుతూ నా కాడికి, సారు లోపల ఉన్న కుళ్ళేంటో నీకు తెలుసా? ఇట్ట పలకరీకపోతే చర్చికి రాదేమో, ఇట్ట పలకరీకపోతే కానుక ఇవ్వదేమో అని నేను పలకరిస్తున్నాను అనుకో. నువ్వేమనుకుంటావు? ప్రేమతో పలకరించాను నువ్వు అనుకుంటున్నావు. దేవుడు అనుకుంటాడు, వీడు కుయుక్తితో ఒక లాభముతో. మరి దేవుడు కుయుక్తితో చేశాడా? లాభం కోరి చేశాడా? చెప్పండి. ఏమి కోరుకోకుండా నా కోసము ఉన్నదంతా ఇచ్చినాడు, ఏమి చిత్రమో ఎవరైనా ఉన్నారా ఎక్కడ?
ఇలాంటి స్నేహితుడు నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన
గొప్ప స్నేహితుడు.
హల్లెలూయా. దీంట్లో కూడా మూడు ఉన్నాయి. ప్రేమించి ప్రాణమిచ్చే గొప్ప, హల్లెలూయా, హల్లెలూయా. ప్రేమించి ప్రాణము పెట్టే గొప్ప దేవుడికి మించిన స్నేహితుడు ఎవడు లేడు. షడ్రక్ మెషెక్ అబేద్నెగోలకు దానియేలు బోధించిన ప్రతి బోధ తప్పకుండా నిలబడ్డారు వారు. మనకు రాజు ఆజ్ఞ కాదు ముఖ్యం, ఎవరి ఆజ్ఞ? దేవుని ఆజ్ఞ. మనం బానిసలుగా వచ్చిండొచ్చు, కానీ దేవుడు బానిసగా వచ్చిన నిన్ను నన్నే అధిపతులుగా చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. విచిత్రమా కాదా ఇది? చెప్పండి. బానిసత్వంలోకి వచ్చిన వాడు నాయకులుగా అయ్యారంటే ఎవరి కృప అండి? దేవుని కృప. వారి ముందు మరణం ఉంది, వారి ముందు అగ్నిగుండము సిద్ధముగా ఉంది, కానీ వారి మరణాన్ని వారు పట్టించుకోలేదు. దేవుడిచ్చిన ఆజ్ఞను మాత్రమే వారు పాటించారు. దేవునికి స్తోత్రం. ఏమంటున్నారు? రాజా, నీ ప్రతిభకు మొక్కవలసిన చింత మాకు లేదు. మా దేవుడు ఈ అగ్నిగుండములో నుండి మమ్ములను రక్షించగలిగిన సామర్థ్యం కలిగిన వాడు. ఒకవేళ రక్షింపకపోయినను, అందుకే ఎప్పుడు పాజిటివ్గానే కాదు, నెగిటివ్గా పాజిటివ్గా మనం ఏం చేయాలంట? ఆలోచించాల. ఇప్పుడు ఏమంటున్నారు వారు? మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు. ఒకవేళ రక్షింపలేకపోయినా నీ ప్రతిభకు మొక్కవలసిన చింత మాకు, చెప్పండి గట్టిగా, నాకు లేదు. మన మాతే ఒక్కసారే కదరా, ఇది ఒక్కసారేలే, ఆఖరి తూరు నిన్ను అడుగుతున్నా, ఒక్కసారిలే ఒక్కసారిలే అని నేను పాపములోకి తోసేవారు లేరా? ఆ ఒక్కసారి కలిగిన ఆ తూరే నీ జీవితంలో పెద్ద శాపముగా మారిపోతుంది. తినవద్దన్న పండును తినాలని వీరు అనుకోలేదు, కానీ ఎలాగుంటాలో చూడాలని అనుకున్నారు. సాతాను అనింది, ఈ కాయ తింటే నీకేమొస్తుంది? తెలివి వస్తుంది. ఈ తెలివి మీకు రావడము దేవునికి ఇష్టము లేక నీ పండును తినొద్దు. నిన్ను మోసం చేసేవాడు ఎన్నైనా చెప్తాడు. చెప్తాడా లేదా? చెప్పండి, చెప్తాడా లేదా? మాట్లాడరా? ఇప్పుడు నీకు ఒక దాని మీద కన్నుబడింది అనుకో, అనా ఎత్తిపెట్టనా రేపు తీసుకుంటానంటే ఏమంటారు? ఏమమ్మా ఇప్పటికే ముగ్గురు అడిగినారు, నేను ఇచ్చేస్తా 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 అంటాడు. వాడు ఇచ్చేస్తా అనే కొంత మనకి ఏమవుతూ ఉంటుంది? పోతుందేమో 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 అని ఏం చేస్తావు? అప్పో సప్పో చేసి దాన్ని. నేను ఒక మాట అంటున్నా, అది నీ దగ్గరికి రావాలి అని కోరుకుంటుంది, ఎలాగైనా వచ్చేస్తుంది. దాని కొరకు నువ్వు తలకిందులుగా తపాసు చేయవలసిన పని లేదు. అందుకే అంటున్నా, మన జీవితాల్లోకి ఏమి రావాలో, ఏమి పోవాలో, ఏది ఉండాలో, ఏది ఉండకూడదో, ఏది ప్రాముఖ్యమో, ఏది ప్రాముఖ్యము కాదో నీకు నాకంటే ముందు దేవునికి బాగా తెలుసు. అందుకే దేవుని చిత్తానికి నీవు లోబడగలిగితే అద్భుతమైన కార్యము దేవుడు నీ జీవితంలో చేస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఏంటయ్యా షడ్రక్ మెషెక్ అబెద్నెగోల జీవితాల్లో నేర్చుకోగలిగిన అద్భుతాలు ఏంటంటే, దేవుని ఆజ్ఞను వారు ఏం చేశారంట? పాటించారు. దేవుని ఆజ్ఞకు వారు ఏమయ్యారు? విధేయులయ్యారు. వెనక్కి చూడలేదు, ప్రక్కకు చూడలేదు. ఇప్పుడు అదే పరిస్థితిలో షడ్రక్ మెషెక్ అబెద్నెగోలు దానియేలుని ఏమనాలి తెలుసా? దానియేలా, నువ్వు రాజు వెనక ఉన్నావు కదా, రాజుకి ఏమైనా చెప్పి మమ్మల్ని రక్షించకూడదా? నువ్వు మాత్రం సంతోషంగా ఉన్నావు, మాకు ఈ పరిస్థితి వచ్చింది అని గునిగారా, సనిగారా? కారణం, ఇప్పుడు ఎవరైనా నీ దగ్గరికి వచ్చి యబ్బో ఇట్టనా, ఆడట్ట జరిగిండే, ఈడిట్ట జరిగిండే అని చెప్పారనుకో, నువ్వేం చేయాలా? అట్టనా నాకేం జరుగుతుంది ఏడసకూడదు. అటువంటి టైంలో దేవుడు ఒక ఆయుధం ఇచ్చాడు క్రైస్తవులకు. అదేంటో చెప్పనా? విశ్వాసము. That is called faith. విశ్వాసికి విశ్వాసము లేకపోతే విశ్వాసి విశ్వాసములో కొనసాగక ఎక్కడ పడిపోతాడు? అవిశ్వాసం అనే త్రోవలో పడిపోతాడు. ఇప్పుడు ఈ గింజలు ఎటువంటివి? త్రోవ పక్కన పడినవి. అవి ఎందుకు పనికిరావు. దేవునికి కావలసిన విత్తనమేది? మంచి భూమి మీద పడే విత్తనమే కావాలి దేవునికి. అది మాత్రమే మంచి ఫలితమును ఇవ్వగలుగుతాయి.
త్రోవ పక్కన పడినవి, రాతి నేలన పడినవి, కంపల్లో పడినవి ఏమైనా అవుతాయా? అవేమి కావు. పక్షులు వస్తాయి, దానిని తింటాయి, వెళ్ళిపోతాయి. ఇన్ని రోజుల నుంచి క్రైస్తవ జీవితాలు అదే జరుగుతుంది. విశ్వాసం విశ్వాసం అని నిలబడుతున్నావు, కరెక్ట్గా విశ్వాసమును కనుపరుచుకోవలసిన సమయంలో జారిపోతున్నావు. ఇంతవరకు నువ్వు విత్తిన విత్తనాలన్నీ గాలికే. ఇంతవరకు నువ్వు విత్తిన విత్తనాలన్నీ దేనికి? గాలికే. ఆకాశ పక్షులు వస్తున్నాయి, తింటున్నాయి. నువ్వెప్పుడు ఫలించాలి? పొలం వేసేవాడు వేస్తూనే ఉన్నాడు, నువ్వు ఫలించాలని. ఎవడు? నేనే. ఏమేస్తున్నాను? వాక్యము అనే విత్తనం. ఈ వాక్యములో ఎన్నున్నాయి తెలుసా? ప్రార్థన ఉంది, స్వస్థత ఉంది, విశ్వాసం ఉంది, కార్యాలు ఉన్నాయి, ఆశ్చర్యాలు ఉన్నాయి, ఉన్నతమైన కార్యాలు ఉన్నాయి, సాక్ష్యమును నిలబెట్టుకోగలిగిన స్థితి ఉంది. కేవలం ఒక విత్తనం. ఏ విత్తనం అది? వాక్యము అనే విత్తనం. మనం చూడండి, పొలాలలో ఒక విత్తనం వేస్తే ఆ విత్తనము కలిగిన పంటనే వస్తుంది. వస్తుందా రాదా చెప్పండి? కానీ దేవుని వాక్యం అట్ట కాదు. విత్తనం ఒకటే, కానీ దానిలో ఫలించేవి అనేకమైనవి. దేవునికి స్తోత్రం. ఏ విత్తనం? వాక్యమనే. వాక్యము వింటేనే నీకు విశ్వాసం వస్తుంది. వినుట వలన విశ్వాసము. By hearing the word you got faith, you get faith, you got ఏదైనా వినుట. ఏది వినుట వలన? దేవుని వాక్యము. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యము ఇది సరైన సమయంలో అది కరెక్ట్గా పడవలసిన చోట పడిందనుకో, నువ్వు ఇంక దేనికి భయపడవలసిన పని లేదు. మరి భయపడుతున్నామంటే పడవలసిన దగ్గర విత్తనము దాని లోపం ఎవరు? ఎవరు చెప్పండి? మనది కాదు, నాదే. నేను విత్తుతున్న విత్తనాలు త్రోవ పక్కన పడాలని, రాళ్ళల్లో పడాలని, రప్పల్లో పడాలని నేను విత్తట్లేదు. ఈ విత్తనము సరైన సమయములో, సరైన స్థితిలో, సరైన పద్ధతిలో పడాలనే విత్తుతున్నాం. అయినా నువ్వు ఫలించట్లేదంటే తప్పు నాదా నీదా?
అయ్యా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో. బానిసగా తేబడిన షడ్రక్ మెషెక్ అబెద్నెగొల జీవితాల్లో నువ్వు కార్యములు చేశావు నాయన. తండ్రి, మేము కూడా అట్టి రోషముగా నీ కొరకు బ్రతికే కృప దయచేయి. దానియేలు ఏ విధంగా వారిని బలపరిచాడో, దానియేలును ఏ విధంగా బలపరిచావో అలాంటి బలమైన ఆత్మీయులను ఆత్మీయ తల్లిదండ్రులుగా మా దాసులను మాకు ఉంచావయ్యా. వారి ద్వారా మేము బలం పొందుకోగలిగిన కృప దయచేయి. మా కష్టాలు, శ్రమలు, నిందలు, అవమానాల నుండి మేము గొప్ప విజయవంతమైన జీవితాన్ని జీవించే కృప దయచేయి. ఇవన్నీ జరగాలంటే నీ ఆజ్ఞకు మేము లోబడాలి, పాటించాలి. అట్టి జీవితాన్ని మాకు దయచేయమని. ఎందరైతే నీ మాటలు విన్నారో ఆ మాటలన్నింటిలో కూడా మీరు తోడుగుండి గొప్ప ఫలభరితంగా ఉండే కృప దయచేయమని. రోషము కలిగిన షడ్రక్ మెషెక్ అబెద్నెగోలుగా మా జీవితాలను మీరు మార్చమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.